హాయ్, హలో, నమస్తే, welcome to my channel lasyafromkarimnagar. So ఈరోజు వ్లాగ్ ఏంటో అర్థమైంది కదండి. డీమార్ట్లోని కొత్త స్టాక్ లేటెస్ట్ వీడియో అన్నట్టు. లేటెస్ట్ మనకి ఏమేమి ఉన్నాయి, రాఖీ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి సో రాఖీస్ అయితే పెట్టారు. సో ఇవన్నీ రాఖీస్ కూడా మనకి జస్ట్ బిలో 100 మాత్రమే అండి. అన్నీ కూడా 10, 15, 20, 30 అండ్ 49, 59, 69, 79 రేంజ్లో మాత్రమే ఉన్నాయి. చాలా బాగున్నాయి. అన్ని రాఖీస్ కూడా చాలా మంచిగా కొత్త కొత్త డిజైన్స్ అయితే వచ్చినాయి. 60 రూపీస్ అని చెప్పి ఒక బాక్స్లో 6 అయితే వస్తున్నాయి రాఖీస్. అలా మనం తీసుకున్నట్టయితే ఒకసారికి మంచిగా వర్కౌట్ అయితే అవుతుంది. డెఫినెట్గా డీమార్ట్కి వెళ్ళి కొత్త కొత్త రాఖీస్ అన్నీ వచ్చినాయి. డెఫినెట్గా చెక్అవుట్ చేయండి, తీసుకోండి. తక్కువ ధరకే మనకి ఎక్కువ రాఖీలు అయితే వస్తాయి, అస్సలు మిస్ కాకండి. సో ఇక్కడ చూసారు కదా, అన్నీ మనకి 15 రేంజ్లో అయితే ఉన్నాయి. చాలా బాగున్నాయండి. అన్నీ కూడా కొత్త కలెక్షన్ అయితే వచ్చినాయి. సో ఇది వచ్చేసి పాత డీమార్ట్లో అండి. పాత డీమార్ట్లో మనకి 2 ఫ్లోర్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో మిడిల్లో అయితే పెట్టారు. ఎప్పుడు ఏ ఫెస్టివల్ ఉన్నా కానీ ఆ కలెక్షన్ అనేది అక్కడ పెడుతూ ఉంటారు. సో రాఖీ ఫెస్టివల్ వస్తుంది కాబట్టి రాఖీ సంబంధించిన కలెక్షన్ అంతా కూడా అక్కడ పెట్టారు. చాలా అంటే చాలా బాగున్నాయి. డెఫినెట్గా విజిట్ చేయండి. అసలు 10 రూపీస్ అయితే చాలా క్యూట్గా అయితే ఉన్నాయి. మనం ఎప్పుడు డైలీ వేర్ లాగా కూడా పెట్టుకోవచ్చు, అంత బాగున్నాయి. చిన్న చిన్నవి కూడా అన్నీ కూడా మనకి కొత్త మోడల్ అనేవి ఉన్నాయి. డెఫినెట్గా విజిట్ చేయండి, మర్చిపోకండి. ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంది. మీకు నచ్చుతుందని చెప్పేసి డిఫరెంట్గా మన సపరేట్గా వీడియో అయితే పెట్టాను. రాఖీ మాత్రమే డిజైన్స్ అన్నీ చూసుకోవచ్చు. మీకు నచ్చినట్టయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much.